కాంగ్రెస్ పార్టీపై మీ అభిప్రాయం?
మాకు అభిమానమే, కాంగ్రెస్ తరఫున మాకు అభిమానమే, అభిమానం ఏం లేకుండా ఉంలే. వాళ్ళు ఏది చేస్తే అది ముఖ్యమైన పని చేస్తే వాళ్ళు నలుగురు మెచ్చుకుంటారు.
ఇంకా ఇండ్లు వాకులు లేదు. మేము ఇండ్లు తీసుకోండి, ఈ సైడ్లు తీసి ఇండ్లు కట్టుకోండి. మాకనేసి ఏమి ఇంకా ఇండ్లు వాకులు ఇచ్చిందిలే.
ఏమి అమ్మోడి ఎవరికి ఎవరికో ఉనికి ఇస్తారు అంతే. మన బట్టలు విద్య కూడా నాకు ఆడబిడ్డలు ఇద్దరు కొడుకులు, నేను ఆడ చదివిస్తాను, అది ఎవరు తెలదు దీనికి.
విద్యా విధానం మంచి, వైద్యం,
అదే
వైద్యం,
వైద్యం కూడా లే. నేను మా భార్య మన లెక్కలు పెడితే అడుగుతా, మొత్తం చూపిస్తా రికార్డ్ అంతా. కుప్పంలో పోతే మెడికల్ వద్దుంటారు, బెంగళూరు ఏడ వద్దుంటారు, అప్రూవల్ అయ్యేది లేదంటారు. ఏం తెలుసు?
విద్య మంచిగా లేదు ఈడ.
హాస్పిటల్ హాస్పిటల్
హాస్పిటల్ దగ్గరలో కుప్పం. కుప్పం.
కుప్పం ఎవరు పోతే చూసాడు. మెడిసిన్ అడిగితే జ్వరం వచ్చిన మాత్రం అంటే చీట్లు రాస్తారు. ఎవరు రాస్తారు హాస్పిటల్లో? అటు తీసుకో మెడికల్ షాప్లో అంటారు.
ఇట్లా జ్యూస్ అంగడి పెట్టుకొని జీవనం చేసుకుంటా ఉండేది. ఒక అబ్బాయి అన్న బాగా చదివి ఉద్యోగం చేయని అని ఢిల్లీలో చదివిస్తే అంతా 6 లక్షలు 7 లక్షలు అయ్యాయి. కానీ ఇప్పుడు ఉద్యోగం లేదు. బెంగళూరులో పోయి ప్రైవేట్లో చేస్తా ఉన్నాడు. 20,000 ఇస్తా ఉన్నారు. ఆ 20,000 వానికి ఖర్చుకే సరిపోతా ఉంది.
విద్యా వైద్యం మంచిగా ఉందా ఈడ? వైద్యం
వైద్యం అంతే కుప్పము లేకుంటే తిరుపతి అక్కడే.
ఈడ ఏం లేదు.
ఇక్కడ ఎంత ఏమి అంతగా పట్టించుకోరు, సరిగా చూడరు. లేడీస్ టైలర్ డాక్టర్లే తక్కువ ఇక్కడ.
Palamaneru నుంచి శివశంకర్ అనే అతను నించుంటున్నాడు.
అవును.
ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి మండలానికి ఒక కాలేజ్ తీసుకొస్తా, చదువు లేని విద్యార్థి ఉండొద్దు అని చెప్పారు.
ఆ, ఓకే ఓకే. అవును,
దీనిపై మీ అభిప్రాయం?
అదే మంచిదే కదా సార్ చెప్తాండేది నేను కూడా, అదే దాని గురించి మంచిది.
విద్యా వైద్యం అన్ని ఈ విధంగా అంతా బాగుందా ఈడ?
ఏ విధంగా బాగాలేదు బ్రో. ఇప్పుడు ముందు నుండి ఓకే, ఇప్పుడు ఈ మధ్యలో వచ్చిన ప్రభుత్వం బాగాలేదు.
ఏం చేయలేదు.
బట్ ఇంకొచ్చే వాళ్ళని బాగా చేస్తారేమో ఒక ఆశ అంతే.
కాంగ్రెస్ నుంచి శివశంకర్ నల్లకుంటపల్లి నుంచి
అవును చూసాము, మేము కూడా విన్నాం చాలా చోట్ల శివశంకర్ గారు అనేసి England youth and dynamic. పర్లేదు, ఆయన వస్తే ఏదైనా మంచి చేస్తారేమో అని ఒక ఆశ అంతే బ్రో. ఖచ్చితంగా ప్రిపేర్ చేస్తాము.
ఆయన విద్య వైద్యం పట్ల చాలా నమ్మకంతో ఉన్నారు. అభివృద్ధి తీసుకొస్తా అని, ప్రతి ఇంటికి నీరు అందిస్తాను, డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొస్తాను.
ఓకే బ్రో. మేము కూడా ఏం చేస్తామంటే మేము కూడా హెల్ప్ చేస్తాము, ఖచ్చితంగా హెల్ప్ చేసి గెలిపించుకుంటాము. అంతా వేస్ట్ అది.
ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారు.
మార్పు ఖచ్చితంగా కోరుకుంటాను 100%.
అది పార్టీతో సంబంధం లేకుండా వ్యక్తి.
పార్టీ సౌండ్ వ్యక్తిపరంగా ఓకే, పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ ఏం లేదు. ప్రభుత్వం మంచి చేస్తామంటే ఓకే. నేను చాలాసార్లు విన్నాను పలమనేరులో కూడా, పర్లేదు ఇంగ్లాండ్ డైనమిక్ ఆయన వస్తే మార్పు తేవచ్చు నా అభిప్రాయం.